నందమూరి బాలయ్య వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యేలో వరుసగా విజయం సాధించిన హీరోగా ఆయన ముందులో ఉన్నారు. అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి అంటూ అభిమానులు కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఆయనకు ఏకంగా 2 మంత్రి పదవులు ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు కూడా సమాచారం. ఒకటి సినిమా శాఖ మంత్రి, అలాగే మరొకటి కేంద్రం నుంచి ఒక ఆఫర్ అయితే వచ్చినట్లు సమాచారం. ఇప్పటికే మోడీ నందమూరి బాలయ్యకు కాల్ చేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్క నాయకుడితో, నందమూరి బాలయ్యతో, అలాగే జనసేన కార్యకర్తలతో అందరితో కూడా మోడీ పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడినట్లు సమాచారం. ఇక పర్యాటక శాఖ మంత్రిగా కూడా నందమూరి బాలయ్య చేస్తారు అంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక నందమూరి బాలయ్య కెరీర్లో ఇంతటి మంచి విజయాన్ని అందించిన ప్రజలకు ఆయన పర్సనల్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. 9వ తేదీ ప్రమాణ స్వీకారం తర్వాత ఆయన ప్రజల్లో ఉంటూ సినిమాలు కూడా చేసుకుంటానంటూ చెప్పుకొస్తారు. ఇక నందమూరి బాలయ్య ఇప్పటికే ఒక సినిమా 90% కంప్లీట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఎలక్షన్ కారణంగా దాన్ని పక్కన పెట్టారు. అయితే ఇప్పుడు ఆ సినిమాని మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.